ఈ అమ్మాయి గమనిస్తుంది, ఈ కుండలో ఎన్ని నీళ్లు పోసినా కూడా ఆ నీళ్లు ఎక్కడికి వెళ్తున్నాయో ఈమెకు అర్థం కావడం లేదు. దీంతో ఈమె ట్యాప్ ని ఆన్ చేసి కుండని దాని కింద పెడుతుంది. ఈమె నిద్ర లేవగా మున్సిపాలిటీ వాళ్ళు ఈమెకు ఫోన్ చేసి ఇలా చెప్తారు, నిన్న రాత్రి మీరు ఇరవై టన్నుల వాటర్ ని యూజ్ చేశారని. అదే సమయంలో సడన్ గా ఈ నీళ్లన్నీ వెయ్యి సంవత్సరాల వెనుకల ఉన్న మిలిటరీ బేస్ కి చేరుకుంటాయి. ఇది చూసి అక్కడున్న సైనికులందరూ చాలా సంతోషిస్తారు. ఈ నీళ్ళని ఆ దేవుడు పంపించాడని అనుకుంటూ ఉంటారు. ఇక్కడ చూస్తే ఈ అమ్మాయి తొందరగా వెళ్లి ఆ ట్యాప్ ని ఆఫ్ చేస్తుంది. ఈమె చూస్తే ఆ కుండలో ఒక చుక్క నీరు కూడా ఉండదు. తర్వాత ఈమె మిగిలిపోయి ఉన్న ఫుడ్ నంతా ఆ కుండ పైన పెట్టిన వెంటనే సడన్ గా ఆ ఫుడ్ అంతా మాయమైపోతుంది. ఇక్కడ సైనికులు చూస్తారు వీళ్ళ దగ్గరికి ఫుడ్ రావడం. వీళ్ళంతా ఇలా అనుకుంటూ ఉంటారు, ఈ ఫుడ్ నంతా దేవుడు పంపించాడని. దీంతో జనరల్ ఒక లెటర్ ని రాసి దానిని కాల్చి ఆ కుండలో పెడతాడు. ఇక్కడ చూస్తే కేవలం ఈ అమ్మాయి దగ్గరకు కేవలం పొగ మాత్రమే వస్తూ ఉంటుంది. దీంతో ఈ అమ్మాయి ఇది చూసి గట్టిగా అరుస్తుంది. ఈ అమ్మాయి పగ తీర్చుకోవడానికి ఆ కుండలో అంతా చెడిపోయిన ఆహారాన్ని వేస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఈ సైనికులకి ఆ చెడిపోయిన ఆహారం కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ అమ్మాయి పంపిన ఆహారం ఈ సైనికులకి సరిపోతుంది, ప్రజలకి కాదు. దీంతో జనరల్ ఈ అమ్మాయికి లెటర్ రాస్తాడు. ఈ అమ్మాయికి తెలుస్తుంది ఈ కుండ అనేది వెయ్యి సంవత్సరాల వెనక్కి కనెక్ట్ అయి ఉంది అని.